ఈసారి biggboss మాత్రం రావడమే చాలా ట్విస్టులతో వచ్చింది. బట్ ఆ ట్విస్టులు బాగున్నాయని చెప్పచ్చు, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయని కూడా చెప్పచ్చు. అయితే ఇప్పుడు మనకి పెద్ద ట్విస్ట్ ఏం పెట్టారు అనేది ఏంటి అంటే, మనకి ఈసారి biggboss show మొత్తంలో కెప్టెన్సీ అనేది లేదు అని చెప్తున్నారు. That means no immunity అని అంటున్నారు. సో ఇమ్యూనిటీ లేకపోతే కంటెస్టెంట్స్ అనే వాళ్ళకి ఎవ్రీ టైం పార్టిసిపేట్ చేస్తూనే ఉండాలి, టాస్కుల్లో గెలుస్తూనే ఉండాలి. అప్పుడే వాళ్ళు సొంతగా గెలవగలుగుతారు. ఎందుకంటే ఎటువంటి ఇమ్యూనిటీ లేదు, కెప్టెన్సీ అనేది లేదు కాబట్టి. సో ఎవ్రీ వీక్ అనేది వీళ్ళలో టెన్షన్ ఎక్కువగా పెరుగుతూనే ఉంటుంది, బర్డెన్ ఎక్కువగా పెరుగుతూనే ఉందన్నమాట. సో ఈ ట్విస్ట్ అసలు ఎలా రివీల్ అయింది అంటే, ఈసారి షోలో మనకి ఎంట్రీయే చాలా డిఫరెంట్గా పెట్టారు. ఎప్పుడులాగా ఇంట్రోస్ ఇచ్చి సాంగ్స్ ఇచ్చి లోపలికి పంపించడమే కాకుండా 2-2 పేర్స్గా పంపిస్తున్నారనమాట. అసలు ఆ 2 పేర్స్ ఎలా వస్తున్నారు అంటే, ఒక పేరుకి సంబంధించి ఇంట్రో ఇస్తారు, ఇంకొక పేరుని మనం చూస్ చేసుకోవాల్సి వస్తుందన్నమాట. సో అలా ఫస్ట్ ఎంట్రీ ఫస్ట్ నిఖిల్ తన పేరుని యష్మి గౌడ్ అని వీళ్ళిద్దరు చూస్ చేసుకుని ఒక జంటగా వచ్చారు. నెక్స్ట్ పేరు కింద ఎవరు ఇంట్రడ్యూస్ అయ్యారు అంటే Prerana and Aadi Naveen. Prerana serial industry నుంచి వచ్చింది, అలాగే నిఖిల్ కూడా సీరియల్ ఇండస్ట్రీ నుంచే వచ్చాడు. అలాగే ఆది నవీన్ అనేది పెళ్లి చూపుల్లో మనకి ఫన్ క్యారెక్టర్తో ఇంట్రడ్యూస్ అవుతారు కదా తను అనమాట. సో ప్రస్తుతానికి ఈ నలుగురు మనకి biggboss షోలో ఎంట్రీ ఇచ్చారు. వీళ్ళందరికీ ఒక ఫన్ గేమ్ పెట్టడం కోసం రానా తన సినిమా ప్రమోషన్ కోసం వస్తాడు. సో వీళ్ళిద్దరి మధ్య పెట్టిన ఒక ఫన్ గేమ్లో మన ప్రేరణ అండ్ ఆది నవీన్ బ్యాచ్ ఓడిపోతారనమాట. సో వాళ్ళ చేత ఒక ఫన్నీ టాస్క్ లాగే చేయించి ఒక స్క్రీన్ ముందు 3 ప్లేట్స్ పెట్టుంటాయి, వాటిని రివీల్ చేయమని చెప్తారనమాట. సో దీంట్లోనే మీకు ఒక బ్యాడ్ న్యూస్ ఉంటుంది అని చెప్పారు. బ్యాడ్ న్యూస్ అనగా ఏంటి అని అనుకుంటారు కదా అనేసి ఓపెన్ చేశారనమాట. సో అక్కడున్న 3 ప్లేస్లు టచ్ చేసినప్పుడు ఒక దాంట్లోంచి మనకి బీబీ ఈ సీజన్ మొత్తంలో biggboss కెప్టెన్సీ ఉండదు అని ఉంటుందన్నమాట. సో that means ఈ సీజన్ మొత్తానికి ఎవరికి biggbossలో కెప్టెన్సీ అనేది టాస్క్ ఉండదు. అది బ్యాడ్ న్యూస్ అవుతుంది కదా ఒక రకంగా. ఎందుకంటే ఎవ్రీ వీక్ ఎవరొకరికి ఒక కెప్టెన్సీ వచ్చిందనుకో, ఆ వీక్ మొత్తం ఇమ్యూనిటీ ఉంటుంది. బట్ ఈ వారం ఎటువంటి ఇమ్యూనిటీ ఉండదు కాబట్టి ఎవరికి అందరూ ఎవ్రీ వీక్ తమ వంతు కష్టపడాల్సి ఉంటుంది, ఎప్పుడు టాప్లో ఉండటానికి ట్రై చేయాల్సి ఉంటుంది అనమాట. సో ట్విస్ట్ బాగానే ఉంది అనిపించింది. సో అందరూ యాక్టివ్గా ఉంటారనమాట, డల్గా కాకుండా అలా ఉండకుండా ఉంటారు కాబట్టి చూద్దాం. ట్విస్ట్ అయితే అదిరింది. ఇప్పుడు జోడీలు 2 జోడీలు మాత్రమే మనకి ఎంట్రీ అయినాయి. నెక్స్ట్ ఏ జోడీస్ ఎంట్రీ అయినాయి, నెక్స్ట్ ఏం ట్విస్ట్ పెట్టబోతున్నారు, అవన్నీ నీకు next every minute, minute to minute మీకు అప్డేట్స్ ఇస్తాను. అలాగే ఇక్కడ జరిగే ఫన్ ఫన్ ముచ్చట్లు అన్నీ మనం డిస్కస్ చేద్దాం అబ్బా. డైలీ చేయాలి అంటే ఏం చేయాలి మరి? సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఆల్ నోటిఫికేషన్స్ని ఆన్ చేసుకోవాలి. అప్పుడు ఈ కాంట్రవర్సీస్, ట్విస్ట్లు, ఫన్ మూమెంట్స్ అన్నీ మనం డైలీ చేసి కమెంట్ మీకు అనిపించిన విషయాలు కూడా మీకు కనిపిస్తాయి కదా, అవన్నిటిని ఇక్కడ కమెంట్ బాక్స్లో నాకు షేర్ చేయండి. వాటి గురించి మనం డిస్కస్ చేద్దాం డైలీ. So subscribe.